శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. దాంతో పాటు ఈ రోజు ప్రత్యేకంగా చేయాల్సిన కొన్ని పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు ఏ రాశి వారికి ఎలా ఉంది తెలుసుకుందాం. ఏ రాశి వారి కోసం ఈ రోజు కొన్ని జాగ్రత్తలు వహించాలి అవి కూడా ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. చూసుకున్నట్లయితే ఈ రోజు నక్షత్రం అశ్విని నక్షత్రం ఉండబోతుంది. చంద్రుడు ఈ రోజు మేషరాశి లోపల ఉండబోతున్నాడు. మేషరాశిలో చంద్రుడు కనుక మీరు చూసుకున్నట్లయితే చంద్రుడి పైన ప్రత్యేకంగా శాటర్న్ సంబంధం ఉండబోతుంది. అని సూర్యుడి నుంచి చంద్రుడు నవమ పంచమ యోగంలో ఉండడం వల్ల కొన్ని రాశుల వారికి ఈ రోజు చాలా ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉండబోతుంది. మరి కొన్ని రాశుల వారికి ఈ రోజు కాస్త నిరుత్సాహం అయితే ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఇప్పుడు ఎవరికి ఎలా ఉంది తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈ రోజు చాలా పాజిటివ్ గా ఉండబోతుంది. కాస్త వ్యక్తిగత విశ్వాసం అయితే పెరగబోతుంది. హెల్త్ కు సంబంధించిన సమస్య కనుక ఏదైనా ఉన్నట్లయితే ఆయుర్వేద ట్రీట్మెంట్ తప్పకుండా తీసుకోండి. హెల్త్ కు సంబంధించి ఏదైనా సమస్య నడుస్తున్నట్లయితే ఆయుర్వేదకు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోండి, తప్పకుండా మీకు చాలా ఉపయోగం పడి తీరుద్ది. దాని నుంచి మీరు తప్పకుండా బెనిఫిట్ పొంది తీరుతారు. అని మేషరాశి వారికి ఈ రోజు కొన్ని విషయాల లోపలే పాజిటివ్ జరిగే అవకాశం ఎక్కువ శాతం ఉండబోతుంది. కాస్త జాబ్ లోపల కొన్ని విషయాల లోపల అనుకోకుండా పని పెరగబోతుంది. అని మధ్యాహ్నం తర్వాత విశేషంగా చూసుకున్నది మేషరాశి వారు కుటుంబం లోపల కాస్త బాధ్యత అనుకోకుండా సడన్లీ పెరగబోతుంది. సింహరాశి వారికి నార్మల్ గా చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే మీ వ్యక్తిగత జీవితం పట్ల చాలా జాగ్రత్తగా వహించండి. ట్రావెలింగ్ జరిగే అవకాశం ఉండబోతుంది. కానీ వర్క్ చోటు కాస్త జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. మీకు ఏదైతే పని అప్పచెప్పడం జరిగిందో ఆ పని సరైన సమయంలో దానికన్నా ముందు చేయడానికి ప్రయత్నించండి. తప్పకుండా ఈ రోజు బాగుండి తీరుద్ది. ధనుసు రాశి వారు కూడా ఈ రోజు బాగుండబోతుంది. సంతాన భవిష్యత్తు, సంతాన ఆరోగ్యం, సంతాన కెరియర్ పట్ల కాస్త మనసు లోపల తెలియని ఒక రకమైన భయం అయితే మీకు తప్పకుండా ఏర్పడి తీరుద్ది. కానీ మరింత దిగులు పడాల్సిన అవసరం లేదు, పర్వాలేదు, బాగానే అవుతుంటది. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో కాస్త ఎక్కువగా బుద్ధిని ఉపయోగించి పని చేయండి. ఆ పని మీకు తప్పకుండా సక్రమంగా జరిగే అవకాశం ఎక్కువగానే ఉండబోతుంది. కాస్త పని డీలే అవుద్ది, కానీ తప్పకుండా మంచినే అవుద్ది. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు కుదిరినట్లయితే గణపతికి దుర్వాంకురం తప్పకుండా అర్పణం చేయండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా, ఎలాంటి విషయాలు ఏంటంటే ఖర్చు పెట్టేటప్పుడు ఎక్కడైతే మీరు ఖర్చు పెడుతున్నారో కాస్త జాగ్రత్తగా చూసుకొని ఖర్చు పెట్టండి. మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చేసే పని సరైనదా కాదా కాస్త పరిశీలించండి. అది చూసి అడుగు ముందుకేయండి, బాగుంటది. ఇంకోటి ముఖ్యమైన నిర్ణయాలు కనుక ఈరోజు తీసుకోవాలని అనుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసుకొని నిర్ణయాలు తీసుకోండి. ఎలాంటి విషయాల్లో ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ శాతం తొందరపాటు అస్సలు చేయకండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. చంద్రుడు చరరాశిలో ఉన్నాడు అండ్ సాటర్న్ సంబంధం ఉండడం వల్ల చేసే పని లోపల తొందరగా మార్పు చేసే అవకాశం కూడా ఉండబోతుంది. దానికోసం కొన్ని జాగ్రత్తలు వహించుతుంటే బాగుంటది. కన్యారాశి వారికి కనుక చూసుకుంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు కుదిరినట్లయితే కాస్త సూర్య నమస్కారాలు చేయండి. సూర్యుని కాస్త ప్రకాశం ఎక్కువ తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని ఈ రోజు కన్యారాశి వారికి అనుకోకుండా ఆకస్మికంగా ధన ప్రాప్తి కూడా కలగబోతుంది.
మకర రాశి వారికి కనుక చూసుకుంటే మకర రాశి వారికి ఈ రోజు పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి ఒక ఈ రోజు పాయింట్ ఏంటంటే మీరు మాట్లాడే మాట అవతల వ్యక్తి కాస్త వేరేలా అనిపిస్తుంటది. మీరు ఏదో చెప్తారు, మీ పాజిటివ్ అంటే మీ మీ సైడ్ నుంచి చూస్తే అది రైటే ఉంటది, కానీ అవతల వ్యక్తి నుంచి కనుక చూసుకున్నైతే అది వేరేలా అనిపిస్తుంటది. కాబట్టి కుదిరినట్లయితే ఈ రోజు మీరు మౌనంగా ఉండండి. మీ పని పట్ల మీరు జాగ్రత్త, మీ పని పట్ల మీరు ధ్యాస పెట్టుకొని ముందుకుండండి, బాగుంటది. ఇతరుల గొడవల లోపల అస్సలు మీరు ఈ రోజు వెళ్ళకండి. మనసు పట్ల ఈ రోజు నియంత్రణ అయితే అస్సలు ఉండదు. కుదిరినట్లయితే ఈ రోజు సినిమా చూడడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ఈ రోజు వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు కుదిరినట్లయితే గణపతి అష్టోత్తర శతనామ స్తోత్రం తప్పకుండా చదవండి. మీ ఇంటి పక్కన ఏదైనా గణపతి దేవాలయం కనుక్కున్నట్లయితే అక్కడ తప్పకుండా వెళ్ళి భగవంతుని దర్శించండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. పాజిటివ్ ఎనర్జీ పెరగబోతుంది. ఎలాంటి రకమైన పాజిటివ్ అంటే ఏదో చేయాలని తప్పని ఏదైతే గత కొన్ని రోజుల నుంచి నడుస్తుందో అది ఈ రోజు కాస్త ముందుకెళ్లే అవకాశాలు కనబడుతున్నాయి. కొన్ని విషయాల లోపల ఆనందకరమైన స్థితి కూడా ఏర్పడబోతుంది. మరి కొన్ని విషయాల లోపల తెలియని ఒక రకమైన భయం కూడా ఏర్పడబోతుంది. అనుకున్న పని సమయానికి జరిగే అవకాశం అయితే లేదు. కాబట్టి దాని గురించి దిగులు పడాల్సిన అవసరం కూడా లేదు. తప్పకుండా మీరు అనుకున్న పని అవుద్ది, కానీ ఇప్పుడు అవ్వదు, కాస్త టైం పట్టుద్ది. ఈ ఒక విషయం తెలుసుకోండి. ఇంకొక విషయం ఇక్కడ మిథున రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ధనప్రాప్తి కలుగుతుంది, కానీ కుటుంబ పరంగా కొన్ని విషయాల లోపల బాధ కూడా కలుగుద్ది, తెలుసుకోండి. తులారాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. దాంపత్య జీవితం లోపల మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం ఈ రోజు అంత సక్రమంగా ఉండే అవకాశం అయితే కనిపించట్లేదు. అటు పక్కన కాస్త ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఈ రోజు కాస్త వర్క్ లోపల ఎక్కువ లోడ్ అయితే ఉండబోతుంది. కుంభరాశి వారికి ఈ రోజు పర్వాలేదు, చాలా బాగా చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ రోజు కుంభరాశి వారికి ఎలాంటి విషయంలో బాగుందంటే ఆకస్మికంగా ఈ రోజు వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఈ రోజు ట్రావెలింగ్ కూడా జరగబోతుంది. ట్రావెలింగ్ ఈ రోజు కాస్త చూసి చేయడానికి ప్రయత్నించండి. అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు, కాస్త చూసుకొని ఉండండి. దాంతోపాటు ఈ రోజు కుంభరాశి వారు తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏదైనా ఉందా అంటే జ్యోతిష్యకారులు ఎవరైనా కుంభరాశి వారు ఉన్నట్లయితే ఎలాంటి రకమైన ప్రిడిక్షన్స్ ఈరోజు అస్సలు చేయకండి. ఒకవేళ చేసినట్లయితే అవి ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఈరోజు కనబడుతుంది. అని కుంభరాశి వారికి ఈరోజు ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి. ఆకస్మికంగా వ్యక్తిగత జీవితం లోపల చాలా పరివర్తనలు సడన్లీ అవుతుంటాయి మధ్యాహ్నం తర్వాత. అంటే ఆలోచనలు మారుతుంటాయి. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆలోచన మారుతుంటుందో ఆ వ్యక్తి లైఫ్ స్టైల్ కూడా మారుతుంటది. బ్యాడ్ లక్ గుడ్ లక్ అంటే మంచిగా జరగబోతుంది, భయపడకండి. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి ఈ రోజు కుదిరినట్లయితే శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని తప్పకుండా మూడు సార్లు చదువుకోండి. చాలా బాగుంది ఈరోజు మీకోసం.
కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగా ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈ రోజు గాడ్ బ్లెస్సింగ్ అనుకోండి, గాడ్ గ్రేస్ అని అనుకోండి, కొన్ని విషయాలు చాలా పాజిటివ్ మీరు తప్పకుండా ఉండబోతున్నారు. అనుకున్న పని సక్రమంగా పూర్తి చేసే అవకాశాలు ఎక్కువ ఉండబోతున్నాయి. ఒక రకమైన తెలియని ఆనందం ఈ రోజు మీకు తప్పకుండా కలగబోతుంది. ఇతర సహకారం లభించే అవకాశం ఎక్కువ శాతం ఉండబోతుంది. ఇతర సహకారంతో పాటు ధన ప్రాప్తి పొందే అవకాశం, లాభ ప్రాప్తి పొందే అవకాశం ఉండబోతుంది. కుటుంబ పరంగా ఏదైనా కొత్త నిర్ణయాలు కనుక తీసుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, బాగుంటది. గవర్నమెంట్ కి సంబంధించిన ఏవైనా పనులు కనుక పెండింగ్ లో ఉన్నట్లయితే ఆ పని లోపల ఈ రోజు వేగం కూడా ఏర్పడబోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ రోజు ప్రత్యేకంగా ఏంటంటే కొన్ని విషయాల లోపల కాస్త ఎక్కువ పని చేసిన తర్వాత తన లాభం అప్పుడు మీకు కనబడుతుంది. కానీ దానికోసం టైం అయితే మీకు తప్పకుండా కేటాయించవచ్చుంది. మీన రాశి వారికి కనుక చూసుకుంటే మీన రాశి వారికి ప్రత్యేకంగా కుటుంబం లోపల బాధ్యతలతో పాటు కొన్ని తెలియని అప్రత్యక్ష రూపం చెడు లోపల మనసు కూడా ఎక్కువగా బిజీ కాబోతుంది. అంటే మనసు లోపల ఈ రోజు చాలా రకరకాలమైన ఆలోచనలు రాబోతున్నాయి. ఆ ఆలోచన డైవర్ట్ చేయడానికి ఈ రోజు ప్రత్యేకంగా గాడ్ ని హెల్ప్ తప్పకుండా తీసుకోండి. అంటే స్పిరిచువల్ లోపల ఉండండి, బాగుంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారు ఈ రోజు మీరు ఎంత భక్తి భావనతో ఉంటారు, ఎంత ఎక్కువ నామస్మరణ చేస్తుంటారో ఈ రోజు మీకు అంత పాజిటివ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉండబోతుంది. అని మీ వల్ల పది మందికి మంచి జరిగే అవకాశం కూడా ఈ రోజు ఈ రాశుల వారికి అంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి కలగబోతుంది. కాబట్టి ఈ రోజు దిగులు పడాల్సిన అవసరం అయితే ఎక్కువ లేదు. కాస్త మనసులో ఒక రకమైన తెలియని భయం తప్పకుండా ఉంటది, ఏదో చేయాలని తపన ఉంటది, అది ఎక్కువగానే ఈ రోజు పెరగబోతుంది. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా జపించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.